పండక్కి హైదరాబాద్ నుంచి వాహనాలు ఇంకా వస్తూనే ఉన్నాయి. పంతంగి టోల్‌ప్లాజా వద్ద పరిస్థితిని మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
పంతంగి టోల్ ప్లాజా వద్ద అయితే వాహనాల రద్దీ కొనసాగుతుంది. సంక్రాంతి సెలవుల నేపథ్యంలో శుక్రవారం నుంచి కూడా ఈ వాహనాల రద్దీ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. శుక్రవారం ఒక్కరోజే సుమారు యాభై తొమ్మిది వేల పైగా వాహనాలు ఈ టోల్ ప్లాజా నుంచి వెళ్ళాయి. శనివారం ఒక్కరోజే సుమారు ఎనభై వేల పైగా వాహనాలు వెళ్ళాయి. ఇప్పటి వరకు కూడా సుమారు ముప్పై ఐదు వేల పైగా వాహనాలు వెళ్ళినట్లు ఇక్కడ టోల్ ప్లాజా సిబ్బంది చెబుతున్నారు. ఇటు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి మొత్తం కూడా వాహనాలతో వాహనాల రద్దీ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఎల్బీ నగర్ నుంచి కూడా ఈ వాహనాల రద్దీ కొనసాగుతూనే ఉంది. ఇక్కడ తుఫాన్పేట, అదేవిధంగా దండుమల్కాపురం, అదేవిధంగా ఆందోళన మైసమ్మ ఆలయం వద్ద కూడా ఈ వాహనాల రద్దీ కొనసాగుతుంది. ఎందుకంటే అక్కడ ఆరు లైన్ల విస్తరణ పనులు జరుగుతున్న నేపథ్యంలో వాహనాలన్నీ కూడా కొంత నెమ్మదిగా కదులుతున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా చౌటుప్పల్ కేంద్రంలో కూడా రోడ్డుకి ఇరువైపులా సర్వీస్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అందువలన కూడా అక్కడ ఆ వాహనాలు అయితే నెమ్మదిగా కదులుతున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా పంతంగి టోల్ ప్లాజా వద్ద కూడా వాహనాలు నెమ్మదిగా కదులుతున్న పరిస్థితి ఉంది. వాహనాలు అన్నీ వచ్చి కూడా ఒకసారి ఇక్కడ టోల్ ప్లాజా వద్ద ఆగడంతో ఇక్కడ రద్దీ అయితే కొనసాగుతుంది. అయితే ఈ వాహనాలను మొత్తం కూడా రద్దీ లేకుండా ఎప్పటికప్పుడు పోలీస్ అధికారులు కూడా, అదేవిధంగా టోల్ ప్లాజా సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు వాహనాలు రద్దీ లేకుండా కూడా తగిన ఏర్పాట్లు చేశారు. వేగంగా వాహనాలు వెళ్ళే కూడా తగిన చర్యలు కూడా తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ టోల్ ప్లాజా వద్ద చూసుకున్నట్లయితే ఏదైతే ఇక్కడ ఫాస్టాగ్ ఉందో ఆ ఫాస్టాగ్ స్కానింగ్ చేసే సమయంలో కొంత ఆలస్యం అవడం వల్ల కూడా ఇక్కడ వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. బంపర్ టు బంపర్ అయితే ఇక్కడ నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా సూర్యాపేటకి వెళ్ళే సరిహద్దు ప్రాంతంలో అయితే కేతేపల్లి వద్ద ఉన్నటువంటి కొల్లపహాడు ఆ టోల్ ప్లాజా వద్ద కూడా ఈ వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. ఇక్కడ తర్వాత చూసుకున్నట్లయితే కోదాడ సరిహద్దు ప్రాంతం, తెలంగాణ సరిహద్దు ప్రాంతం కోదాడ వద్ద కూడా వాహనాల రద్దీ, అక్కడ ఉన్నటువంటి చౌరస్తా వద్ద కూడా వాహనాల రద్దీ కొనసాగుతుంది. దీని తర్వాత ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయిన తర్వాత కీసర టోల్ ప్లాజా వద్ద కూడా ఈ వాహనాల రద్దీ కొనసాగుతుంది. ఏదైతే వరుస సెలవులు రావటం, అదేవిధంగా ఆదివారం కావడంతో కూడా ఈ వాహనాల రద్దీ అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. మధ్యాహ్నం వరకు కూడా, మధ్యాహ్నం ఒకటి నుంచి ఐదు గంటల వరకు కూడా వాహనాల రద్దీ అయితే పూర్తిగా తగ్గిపోయింది. సామాన్య రోజు రోజువారీ పరిస్థితుల్లో ఎలా అయితే వాహనాలు వెళ్తాయి అలానే వెళ్ళాయి. అయితే ఐదు గంటల నుంచి కూడా ఒక్కసారిగా ఈ వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. రాత్రి పది గంటల వరకు కూడా ఈ వాహనాల రద్దీ కొనసాగుతుందని చెప్పి కూడా ఇక్కడ స్థానిక అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా రాత్రి పది గంటల నుంచి కూడా దూర ప్రాంతాలు, ఇటు హైదరాబాద్ నుంచి వైజాగ్ కావచ్చు, రాజమండ్రి కావచ్చు, కాకినాడ కావచ్చు, ఇలా సుదూర ప్రాంతాలకు వెళ్ళే వారి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కూడా రాత్రి పది గంటల నుంచి కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అయితే అర్ధరాత్రి వరకు కూడా ఈ వాహనాల రద్దీ కొనసాగుతుందని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఏసీపీ, అదేవిధంగా ట్రాఫిక్ డీసీపీ, తర్వాత ఇక్కడ రాచకొండ సిపి వీరందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే దానికి తగినట్లు కూడా తగిన ఏర్పాట్లు చేశామని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రతి యాభై మీటర్లకు కూడా ఒక కానిస్టేబుల్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ప్రధాన కూడల వద్ద కూడా నలుగురు ఐదుగురిని కానిస్టేబుల్ ఏర్పాటు చేసి ఒక ఎస్ఐ క్యాడర్ ఉన్నటువంటి ఆఫీసర్ను కూడా అక్కడ ఏర్పాటు చేసి వాహనాలను రద్దీ లేకుండా కూడా ఎప్పుడప్పుడు క్రమీ క్రమీబద్ధీకరిస్తామని చెప్పి కూడా ఈ పోలీస్ సిబ్బంది చెప్తున్నారు.
ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే ఈ జాతీయ రహదారి మొత్తం కూడా వాహనాలు అయితే బంపర్ టు బంపర్ నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వాహనదారులకు అదేవిధంగా ప్రయాణికులు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినట్లు కూడా ఇక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా సమాచారం. ఓటు స్టూడియో.
ధన్యవాదాలు ఈశ్వర్. సంక్రాంతికి సొంతూళ్లకు పెద్ద సంఖ్యలో జనం తరలి వెళ్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, ఎంజీబీఎస్ వద్ద ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? రద్దీ ఇంకా కొనసాగుతోందా?
సొంతూరులో జరుపుకునేందుకు ప్రజలు భారీ ఎత్తున తరలి వెళ్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు రంగారెడ్డి జిల్లా ఆర్ఎం శ్రీలత గారు ఉన్నారు. మేడం, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఆర్టీసీ ఎన్ని ప్రత్యేక బస్సులను నడిపిస్తుంది? ఇప్పటి వరకు ఎన్ని బస్సులు నడిపించారు?
నమస్కారం అండి. మేము six thousand four hundred special buses నడపాలని ప్లాన్ చేసుకున్నాము. ఇప్పటికీ అరౌండ్ ఫైవ్ థౌజండ్ బస్సెస్ నడిచాయండి. ఇంకా కూడా నడి అంటే ఈ రోజు కూడా కొంచెం రద్దీ ఉంది. ఈ రోజు కూడా అనదర్ టూ హండ్రెడ్ బస్సెస్ నడపడానికి ఈ రోజు రేపు కలిపి ప్లాన్ చేసుకున్నామండి.
ఓకే, ఈ ప్రత్యేక బస్సుల్ని ఎప్పటి నుంచి ప్రారంభించారు? ఈ ఈ రద్దీ ఏ ఏ రోజుల్లో ఎక్కువగా ఉంది?
ప్రత్యేక బస్సుల్ని సెవెంత్ నుంచి ప్రారంభించడం జరిగిందండి, సెవెంత్ జనవరి నుంచి. కానీ సెవెంత్ ఎయిత్ అంత రద్దీ ఏం కనిపించలేదు మనకి. నైన్త్న కొంచెం కనిపించింది, టెన్త్ లెవెన్త్ విపరీతమైన రద్దీ కనిపించిందండి.
మేడం, ఈ నగరంలో ఉన్నటువంటి ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా రద్దీ ఉంది? ఏ ఏ ప్రాంతం నుంచి ఎక్కువగా తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఎక్కడి నుంచి ఎక్కువ మంది తరలి వెళ్ళారు?
మనం నగరంలో ఇప్పుడు మనం ఇమ్లీబన్లో ఉన్నామండి. ఇక్కడి నుంచి తరలి వెళ్ళారు. అలాగే Jubilee bus station, next Uppal ring road, L B Nagar, Aramghar, ఈ ఐదు ఏరియాస్ నుంచి మేము అదనపు బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందండి. విపరీతమైన రద్దీ ఈ ఈ ప్రాంతాల్లో కనిపించిందండి మనకి.
ఓకే, ఈ ఎంజీబీఎస్ ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఎంజీ ఎంజీబీఎస్ నుంచి ప్రతిరోజు ఎన్ని బస్సులు ఇక్కడ నుంచి వెళ్తుంటాయి? సంక్రాంతి పండుగ సందర్భంగా అదనంగా ఎన్ని బస్సులు నడిపించారు?
ఇమ్లీబన్ నుంచి ప్రతిరోజు two thousand six hundred buses నడుస్తాయండి. ఈ సంక్రాంతి సందర్భంగా మనము టెన్త్ లెవెన్త్ అదనంగా ఒక ఫైవ్ హండ్రెడ్ బస్సెస్ నడిపించడం జరిగిందండి.
ఓకే, సంక్రాంతి పండుగ సందర్భంగా ఇప్పటి వరకు మీరు ఏడో తేదీ నుంచి ప్రత్యేక బస్సులు నడిపిస్తున్నారు కదా, ఓన్లీ ప్రత్యేక బస్సుల ద్వారా ఎంతమంది సొంతులకు వెళ్ళిపోయారని మీరు అంచనా వేస్తున్నారు?
ఓన్లీ ప్రత్యేక బస్సులు తీసుకుంటే మేము ఒక టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ దాకా మా బస్సుల్లో హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు, అది ఆంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, మన తెలంగాణ ప్రాంతాలు కావచ్చు, around two point eight lakhs additional బస్సెస్లో మటుకే తరలి వెళ్ళారని అనుకుంటున్నామండి.
ఈ ప్రత్యేక బస్సులతో పాటు షెడ్యూల్డ్ బస్సులు కూడా ఉంటాయి. షెడ్యూల్డ్ బస్సులు, ప్రత్యేక బస్సులు కలుపుకుంటే ఎంతమంది ఇప్పటి వరకు సంక్రాంతికి బయలుదేరి తమ సొంత గ్రామాలకు వెళ్ళారని మీరు భావిస్తున్నారు?
మోర్ దాన్ ఫైవ్ ల్యాక్స్ అండి. అన్ని అన్ని బస్సులు కలుపుకుంటే మోర్ దాన్ ఫైవ్ ల్యాక్స్ మా బస్సులో మా ట్రావెల్ చేసి వెళ్ళి ఉంటారండి.
ఓకే, ఇప్పుడు సంక్రాంతికి వెళ్ళే వాళ్ళతో పాటు తిరిగి వచ్చేందుకు ఆర్టీసీ ఎటువంటి ఏర్పాట్లు చేస్తుంది? ఎందుకంటే వచ్చేప్పుడు కూడా రష్, రద్దీ ఎక్కువగానే ఉంటుంది. దానికి తగ్గట్లు ఎన్ని బస్సులను ఏర్పాటు చేశారు?
ఇప్పుడు మేము ఎన్ని బస్సుల్లో అయితే పంపించామో అంటే అన్ని బస్సుల్లో మళ్ళీ తిరిగి తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. కాకపోతే మనకి ఇప్పుడు ఉన్నంత ఒత్తిడి ఉండదు అని భావిస్తున్నాం. మనకి ఇప్పుడు టెన్త్ లెవెన్త్ విపరీతమైన రద్దీ కనిపించింది. అందరూ ఒకటేసారి అంటే సెలవులు ఇవ్వటం వల్ల ఒకటేసారి వెళ్ళాలని ప్రయత్నం చేయటం వల్ల విపరీతమైన రద్దీ కనిపించింది. వచ్చేటప్పుడు అంటే సెవెంటీన్త్ వరకు స్కూల్స్కి కాలేజెస్కి హాలిడేస్ ఉన్నాయండి. సో ఎంప్లాయీస్ మటుకు అంటే ఫిఫ్టీన్త్ కనుమ అయిపోగానే ఫిఫ్ సిక్స్టీన్త్న బయలుదేరి వస్తారు ఎంప్లాయీస్, అంటే సెలవులు లేని వాళ్ళు అనుకుంటున్నాం. మిగిలిన కాలేజీ స్టూడెంట్స్ ఎవరైతే పేరెంట్స్తో అట్లా వెళ్ళారో వాళ్ళు సెవెంటీన్త్ ఈవినింగ్ కానీ లేదా ఎయిటీన్త్ నైన్టీన్త్ ఉండి కొంతమంది నైన్టీన్త్ నైట్ కూడా ప్రయాణం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇంతకుముందు మనం లాస్ట్ సంక్రాంతితో కనుక పోల్చి చూస్తే సో మనకి రిటర్న్ ట్రాఫిక్ అనేది పదహారు నుంచి ఇరవయో తారీఖు వరకు స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అంత ఇబ్బంది ఉండదు అనుకుంటున్నాం. మ్యాక్సిమం రిటర్న్ అయ్యేది nineteenth evening and twentieth morning. ఈ షార్ట్ షార్ట్ డిస్టెన్స్ అంటే మనకి మహబూబ్ నగర్, హనుమకొండ, కరీంనగర్ నుంచి ట్వంటీయత్ మార్నింగ్ బయలుదేరి వస్తారు అనుకుంటున్నాం. కొంచెం లాంగ్ వాళ్ళు అంటే ఖమ్మం ఆ ఏరియా వాళ్ళు నైన్టీన్త్ ఈవినింగ్ వస్తారని. ఆంధ్రా నుంచి వచ్చే వాళ్ళకి మనకి రిజర్వేషన్స్ చూస్తే సిక్స్టీన్త్ ఈవినింగ్ నుంచి మొదలవుతున్నాయండి. సో ఇట్లా మనకి స్ప్రెడ్ అయింది కాబట్టి అంత ఇబ్బంది ఉండదు అనుకుంటున్నాం.
ఓకే, ప్రత్యేక బస్సుల్లో యాభై శాతం అదనపు ఛార్జీలను వసూలు చేస్తున్నారు కదా, ఇవి ఈ ప్రత్యేక బస్సుల్లో మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా అమలు చేస్తున్నారా?
ప్రత్యేక బస్సులు అంటే మనకి ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు బస్సుల్లో మహాలక్ష్మి పథకం అప్లికబుల్ ఉంటుందండి. ఈ వాళ్ళకి ఫ్రీనే, మేము ఏదైతే ఆపరేట్ చేసామో అడిషనల్గా వాటిల్లో ఫ్రీగానే ఉంది. మేము మేము ఏదైతే ప్లా ఆపరేట్ చేసామో అరౌండ్ ఫైవ్ థౌజండ్ బస్సెస్, దాంట్లో నైంటీ పర్సెంట్ బస్సెస్ ఈ మహాలక్ష్మి పథకం అప్లికబిలిటీ ఉన్న బస్సెసేనండి. కాబట్టి వాటిల్లో మహిళలు ఉచితంగానే ప్రయాణించారు.
గత ఏడుతో ఏడాదితో పోల్చుకుంటే సంక్రాంతికి ఎన్ని బస్సులు నడిపించారు? ఇప్పుడు అదనంగా ఎన్ని బస్సులు పెంచారు? గత ఏడాది సంక్రాంతికి ఎంతమంది ప్రయాణించారు? ఇప్పటివరకు ఎంతమంది ప్రయాణించారని మీరు అంచనా వేస్తున్నారు?
ఈ ఏడాది అయితే అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ ప్రయాణించారు అన్ని బస్సుల్లో కలిపి అనేది మేము అంచనాకు వచ్చామండి. లాస్ట్ ఇయర్ కంటే ఒక అంటే థర్టీ ఫార్టీ థౌజండ్ ఎక్కువగా ప్రయాణించారు అని మేము అనుకుంటున్నాము ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం. ఈరోజు కూడా కొంచెం మూమెంట్ ఉంది కాబట్టి మనము కరెక్ట్గా ఎంతమంది అనేది మనం చెప్పలేము ఇంకా టోటల్ ఎంతమంది ఇక్కడి నుంచి వెళ్ళిపోయారని. ఇప్పటికైతే ఫైవ్ ల్యాక్స్ అబౌవ్ ట్రావెల్ చేసినట్టు మేము అనుకుంటున్నామండి.
Okay madam, Thank you. ఇది మొత్తానికైతే సంక్రాంతి పండుగ సందర్భంగా గత ఏడాదితో పోల్చుకుంటే ముప్పై నుంచి నలభై శాతం అదనంగా ప్రయాణించినట్లు కూడా ఆర్టీసీ అంచనా వేసింది. అంతేకాదు, ఈసారి ఇప్పటి వరకు ఈ క్షణం వరకు అయితే దాదాపు ఐదు లక్షల పైచిలకు ప్రయాణికులు తమ తమ సొంత గ్రామాలకు సంక్రాంతి పండుగ సందర్భంగా క్షేమంగా చేరుకున్నారని ఆర్టీసీ ఆర్ఎం శ్రీలత మేడం అంటున్నారు. కెమెరామెన్ ఎన్ రమేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.